అంటే మాకు ఒక రక్షకుడు కావాలి, మా యోగక్షేమాలు తెలుసుకునేటువంటి ఒక నాయకుడు కావాలి, అన్ని విషయాల్లో మాకు చేయూతనిచ్చేటువంటి నాయకుడు కావాలి. రాజకీయ పరంగా వారి యొక్క ఉన్నతమైనటువంటి జాతులకు సహాయం చేస్తున్నారు, కానీ బడుగు బలహీన వర్గాలకు ఎలాంటి సహాయం లేదు, వీరిని ఆదరించేవారు లేరు అని వారు ఒక రక్షకుడి కొరకు ఎదురు చూస్తున్నప్పుడు దేవుడు అంతకుముందు తన ప్రణాళిక ద్వారా 700 సంవత్సరాలకు ముందు ప్రణాళికలో యేసుక్రీస్తు ప్రభు వారి గురించి ప్రవచించిన ప్రవచనంలో ఆయన ఈ లోకంలోనికి రావడం జరిగింది. ఆయన వచ్చి ఈ సువార్తను ఎక్కడ తీసుకెళ్లాడంటే బడుగు బలహీన వర్గాలలో పేదలైనటువంటి వారు, అణగదొక్కబడినటువంటి జాతుల్లో ఉన్నటువంటి వారికి ఈ సువార్తను తీసుకెళ్లారు. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ఉద్దేశం ఏంటంటే తారతమ్యాలు లేవు, అందరూ కూడా సమానత్వం కలిగి ఉండాలనేటువంటిది వారు ఉన్నటువంటి ఉద్దేశం. మరి ఈ సమయంలో ఈ 75 రోజు రిలే నిరాహార దీక్షలో ఈ క్రిస్మస్ దినాలను జ్ఞాపకం చేసుకుంటూ మరి కోటేశ్వరరావు గారిని ఎంతైనా మనం అభినందించాల్సినటువంటి విషయం ఏంటంటే వారికి వారుగా ఇంట్లో ఉండి హ్యాపీగా కాలు మీద కాలు వేసుకొని ఉండేటువంటి పరిస్థితి, అలాగే వారి ఇంటిలో కూర్చొని సమస్య ఆర్డర్ పెట్టుకొని తినగలిగేటువంటి పరిస్థితి. కానీ ఇక్కడ ఉన్నటువంటి సామాజిక పరమైనటువంటి పరిస్థితుల్లో కొంతమందికి మాత్రం న్యాయం జరుగుతుంది, అందరికీ జరగడం లేదని వారు తలంచి వారి పక్షంగా వారు ఈ రీతిగా లేచి ఈ రిలే నిరాహార దీక్ష ప్రారంభించి రాజధానిలో ఉన్నటువంటి రైతులకు సమాంతర న్యాయం జరగాలి, వారు వారి కష్టం వారి జీవితకాలం అంతా పంట పండించుకునేటువంటి భూములు త్యాగం చేసేస్తున్నప్పుడు వారు సరైనటువంటి న్యాయం కావాలని వారు ఈరోజు ఈ నిరాహార దీక్షను ప్రారంభించారు. ఇప్పుడు 175 రోజు చేరువచ్చినటువంటి సందర్భంలో ప్రభుత్వం దీనికి స్పందించి మరి వీరు ఏదైతే డిమాండ్స్ చేస్తూ వారి కొరకు కాదు కానీ రైతుల కొరకు వారు చేస్తున్న డిమాండ్స్ను వారు అర్థం చేసుకొని రైతుల పక్షంగా మరి కోటేశ్వరరావు గారు విన్నవించినటువంటి వినతులను స్వీకరించి ప్రభుత్వం దిగి రావాలని, అందుకొరకైనటువంటి క్రైస్తవ విశ్వాసాలు చేస్తున్నటువంటి మేమందరం కూడా వ్యక్తిగతంగా ఈ కార్యక్రమం కొరకు, వారి క్షేమం కొరకు, అలాగే ప్రజలందరి కొరకు, రైతుల కొరకు వారు చేస్తున్నటువంటి రిలే నిరాహార దీక్ష సక్సెస్ అయ్యి వీరి డిమాండ్స్కు ప్రభుత్వం దిగొచ్చి సహాయం అందించి రైతులకు సమాంతర న్యాయం చేయాలని కోరుకుంటూ మరి ఈ సమయంలో క్రిస్మస్ శుభాలు తెలియజేస్తూ ఈ నిరాహార దీక్షను 175 రోజుకి తీసుకొచ్చినటువంటి మరి కోటేశ్వరరావు గారికి సంఘపక్షంగా క్రిస్మస్ శుభాలు తెలియజేస్తూ
లాకి రామకృష్ణ.
ప్రార్థన చేద్దాం. సరిపోతుందండి?
సరిపోయింది. ఓకే.
Cake cutting.
Pastor గారు, సరే, కేక్ కట్.
సరే, ప్రేమగల తండ్రి, మరి ఈ సమయంలో ఈ కేక్ కటింగ్‌ని మీరు ఆశీర్వదించండి. అనేక పదార్థాలు మించి నా ప్రభు ఏ రీతి మధురంగా ఉంటుందో, అలాగే నా ప్రభా మరి కోటేశ్వర గారు ప్రారంభించినటువంటి ఈ యొక్క కార్యక్రమంలో ఆయా మిశ్రమ జాతులు అందరూ కూడా చేరి వచ్చి సహకారంగా ఉండి ప్రభుత్వం యొక్క నా ప్రభా వీరి యొక్క డిమాండ్స్ ఒప్పుకొని ప్రజలకు రైతులకు న్యాయం చేయనట్లుగా మీ కృపను అందుకు గాను నా ప్రభా ఈ యొక్క తీపి పదార్థం ద్వారా వీరి నోటిని తీపి చేస్తున్నట్లే ఒక దినాన రైతులకు నా ప్రభా ఇటు తీపి కబురు అందించే భాగ్యాన్ని దయచేయమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాను.
వర్ధిల్లాలి కోటేశ్వరరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి కోటేశ్వరరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి. వారి ఆలోచనలన్నీ కూడా, వారి మనోభిష్టం ఏదైతే ఉందో దాన్ని దేవుడు ఈ క్రిస్మస్ దినాల్లో సఫలం చేయును గాక.
ఏమన్నారు?
హ్యాపీ క్రిస్మస్. 175 రోజులు దాటి దేవుడు మీ పక్షాన.
కదా, మనం ఈ 175 రోజుల నుంచి రిలే నిరాహార దీక్ష చేస్తా ఉన్నాం.
రెండో ల్యాండ్ పూలింగ్ చేయబోతున్నారు కదా, దాన్ని ఉద్దేశించి మీరు ఏం చెప్పగలరు?
రెండో పూలింగు తీసుకోవాలంటే ఎకరానికి కోటి రూపాయలు లేదా గవర్నమెంట్ వాల్యుయేషన్ మీద 4 రెట్టింపులు ఇచ్చి 1250 గజాలు ఇస్తేనే ఇస్తారు. ఎందుకంటే వాళ్ళకి ఇచ్చి వాళ్ళు ఒక 20 ఏళ్ళు, 15 ఏళ్ళు, 30 ఏళ్ళు పట్టింది అనుకోండి, అప్పుడు దాకా వీళ్ళు ఏం తిని బతకాలి రైతులు, రైతు కార్మికులు కానీ. అందుకని చెప్పి ప్రభుత్వానికి నేను చెప్పేది అదే, ఎకరానికి గవర్నమెంట్ వాల్యుయేషన్ 4 రెట్టింపులు కానీ లేదా ఎకరానికి కోటి రూపాయలు కానీ రెంటులు ఏదో ప్యాకేజీ ప్రకటించి ఒక నిర్ణయం తీసుకొని 2-3 రోజులు స్పష్టమైన హామీ ఇస్తే భూములు మీరు 50 ఎకరం కావాలన్నా 1,00,000 ఎకరం కావాలన్నా ఇస్తారు. అవి ఎలా చేయాలో కూడా నేను చెప్పే ఒక సలహా, మేనేజ్మెంట్ సలహా ఇస్తే ఇస్తాను. నాకు సలహా మేనేజ్మెంట్ అప్పచెప్తే నేను ప్రభుత్వానికి 50 లక్షల కోట్ల ఆస్తి అప్పచెప్తా, డెవలప్మెంట్ చేసి ఎకరానికి కోటి రూపాయలు రైతులకు అప్పచెప్పి మరి రైతు కూలీ కూడా నెలకి 10,000 రూపాయలు ఇచ్చి మరి అప్పచెప్తాను.
ఇప్పుడు మీరు అడిగే ఈ హామీలు మొదటి ల్యాండ్ పూలింగ్ వరకు, రెండో ల్యాండ్ పూలింగ్ ఇద్దరికి కలిపా?
రెండో ల్యాండ్ పూలింగ్, మూడో ల్యాండ్ పూలింగ్కే ఈ ఫస్ట్ పూలింగ్ వాళ్ళంటే ఆల్రెడీ తీసుకున్నారు కాబట్టి అది బాబు గారు చూసి ఇచ్చారంటే అది బాబు గారు చూసుకోవాలి ఆ విషయం. మేము పోరాటం చేస్తాం సెకండ్ పూలింగ్ మీద కాబట్టి వీళ్ళకి మన హామీలు వచ్చేస్తే ఆ ఫస్ట్ పూలింగ్ వాళ్ళకి కూడా ఏంటంటే పాపం ఇబ్బంది లేదన్నా ఉంటే ఆ ప్లాట్ డెవలప్మెంట్ చేసి అప్పచెప్తే వాళ్ళకి గవర్నమెంట్ ద్వారా నుంచి బ్యాంకుల ద్వారాగా గజానికి ఇంత అని చెప్పి ఇస్తే ఎకరానికి ఒక 50 లక్షలు.